Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్కి వచ్చేసాం. చూస్తున్నారు కదా, మనకి పెద్దమహాలక్ష్మమ్మ temple Kothapeta opposite road bus స్టాండ్కి వెళ్ళే వేకి వచ్చేస్తే ఇక్కడే ఉంటుందండి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. సో ఇక్కడ నుంచి మనం చాలా చాలా కలెక్షన్స్ అండ్ అప్లోడ్స్ అయితే షేర్ చేసి పెడుతూనే ఉన్నాము. అండ్ ఈ రోజు కూడా ఇంకొక సరికొత్త కలెక్షన్స్ అన్నమాట. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ తోని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇలా చూసుకుంటూ వెళ్తే మనకి చాలా బండిల్స్, చాలా డిఫరెంట్ స్టైల్స్ కూడా అయితే ఉంటాయి కట్ సారీస్ కాన్సెప్ట్. సో అవన్నీ కూడా ఇప్పుడు వీడియోకి అయితే రెడీగా పెట్టుకొని ఉంచుకున్నారనమాట. కలెక్షన్ అంతా కూడా ఇప్పుడు మనకి వీడియోకి అయితే ప్రెజెంట్ చేస్తారు. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు, మీకు చాలా డిఫరెంట్ స్టైల్స్ లో అయితే ఉన్నాయి కట్ కాన్సెప్ట్ సారీస్ అనేది. ఇదిగో ఇవి కూడా ఇంకా వాళ్ళవి. మీకు అంటే ప్లెయిన్స్ లోన్ కావాలి, 2 మీటర్స్, 3 మీటర్స్, 4 మీటర్స్, లేదా ఇట్లా బల్క్ టు బల్క్ తీసుకుంటాము అన్నా కూడా ఇలా కూడా ఇచ్చేస్తారనమాట. మొత్తం 30 వస్తాయి. కట్ కాన్సెప్ట్ సారీస్ అయితే 30 వస్తాయి. అదే చీరలు కూడా 30, ఫ్యాబ్రిక్స్ అయితే 60 అలా వస్తాయి అనమాట. దేనికైనా బండిల్స్ టు బండిల్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. That with budget friendly prices అనమాట. సో ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయని వీడియోలోకి అయితే వెళ్ళి చూస్తాం.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమే గైన్ మన కొత్తపేటకి అయితే వచ్చేసామండి. పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనే మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్కి. ఏంటి ఈ కలెక్షన్ ఇవాళ?
Dola saris madam.
Dola, okay, One joint saris.
Dola one joint.
Blouse పక్కా మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి ఇక్కడ బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్తో మనకి బ్లౌజ్ కూడా ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నారండి. సో
డోలాలో కంచి బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే, కంచి బార్డర్స్ మొత్తం అన్ని.
మొత్తం కంచి బార్డర్స్, బిగ్ బార్డర్స్ వస్తుంది.
ఓకే, చూసుకోండి,
ప్రతి చీర కూడా చీర జాకెట్ 6 మీటర్లు వస్తుంది.
6 మీటర్లు కన్ఫర్మ్ అనమాట.
అవునండి, జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు,
సో జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది.
ఎక్కడైనా రావచ్చు అండి.
సో క్లియర్గా వినండి, మళ్ళీ కుర్చీల్లోకి వస్తుందని అయితే అడగద్దు. చాలా క్లియర్గా చెప్తున్నా, జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. ఇంక్లూడింగ్ బ్లౌజ్తో 6 మీటర్లు వస్తుంది. అన్నీ కూడా మనకి కంచి బార్డర్స్ వస్తున్నాయి. సో డోలా అనమాట. రంగులు డిజైన్లు అయితే చాలా ఉన్నాయి. చక్కగా 1 by 1 అయితే చూడండి. ఇక మెహందీ కలర్, మళ్ళీ దానికేమో brinjal colour border. Cut concept అండి, సింగిల్ కట్ కాన్సెప్ట్ సారీస్ చాలా హెవీగా ఉన్నాయి అసలు. బార్డర్స్ సూపర్ తెలుసా నిజంగా. మనకి స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు వస్తుందండి బార్డర్ అయితే, మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా సరికొత్త డిజైన్స్ అన్నమాట. భలే ట్రెండీగా ఉంది డిజైన్ కూడా సరికొత్తగా.
బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ వచ్చింది. చూస్తున్నారా? మంచిగా ఒక బిగ్ బార్డర్ అయితే ఉంది. యాక్చువల్గా కొంచెం గ్యాప్ అండి, అంటే రోడ్ వర్క్ అవుతుంది. సో రావడానికి కూడా కొంచెం ఇదిగో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా వెనకాతలు చాలా డిస్టర్బెన్స్ ఉంది. కానీ మరీ గ్యాప్ అయిందని చెప్పి సో ఈరోజు వీడియో అయితే తీస్తున్నాను ఇక్కడ నుంచి. మనకి మండే కలెక్షన్ అంతా కూడా. సో చాలా బాగుంటున్నాయి. మనకి షాప్ అయితే ఓపెన్ చేసే ఉంటుంది. వావ్ సూపర్ అండి. చూస్తున్నారు అసలు రెడ్ మీద కలర్ ఎంత బాగా రైట్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఓపెన్ చేసిన స్టైల్లోనే వన్ మోర్ కలర్ అనమాట ఇది సేమ్. ఇంకా ఈ రంగు గురించి అయితే చెప్పనక్కర్లేదు. రెడ్ ఇది రెండు ఒకే డిజైన్, డిఫరెంట్ కలర్స్. ఓకే, సత్రంగి సారీ వచ్చింది మళ్ళీ. సో చూసుకోండి ఇందులోనే. అవును, రేట్
కలర్స్ కలర్ కేవలం 160 రూపాయలు మేడం గారు.
ఓకే, సో 160 అండి. భలే ఉన్నాయి. సత్రంగిలో రెండు డిజైన్స్ అయితే వచ్చాయి.
మనకి కాస్ట్ ఎక్కువ పడినా కూడా సేమ్ కాస్ట్లోనే రన్ చేస్తున్నారు.
అసలు అవును, ఈ బార్డర్లు అంటే మనకి ప్రైస్ ఎక్కువ ఉంటాయండి. చీరల్లో కూడా నార్మల్ ఒకటి ఉన్నాయి.
190, 200 కాస్ట్ అండి ఇది. కేవలం మనం 160 రూపాయలు పాత రేట్లోనే ఇస్తున్నాం.
ఓకే, అయినా 160 కాస్ట్కే ఇస్తున్నారు. వాయిస్ అనేది మనకి చాలా బ్రేక్ అవుతుంది, వెనకాతల వర్క్ వస్తుంది. సో మీకు ఆన్ స్క్రీన్ అయితే నేను మెన్షన్ చేస్తానే ఉన్నాను. హ్యాపీగా అయితే చూడండి చక్కగా yellow with red combination, violet with lavender అండి. చాలా బాగుంది. ఆడపిల్లలకి లంగా ఓణీలకి వాళ్ళకి కూడా చాలా లక్షణంగా ఉంటది. ఇప్పుడు వస్తున్న శ్రావణ మాసానికి హ్యాపీగా అయితే స్టిచ్ చేయించేసుకోవచ్చు. ఇదిగో సో మంచి వైట్ విత్ పీచ్ పింక్ అండి. చాలా బాగుంది కలర్ అయితే, సూపర్ కలర్ కదా, బాగుంది. ఓకే, మంచి ప్లెజెంట్ లుక్. మళ్ళీ మెజర్ చేసి ఇవ్వండి అని అయితే అడగద్దండి, చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పేశారు జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు అని. అదిగో ఇలా రెండు వస్తుంది బ్లౌజ్. అది digital designs with Kanchi borders, సరికొత్త డిజైన్స్ చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే. ఇగో red with green with double border అనమాట ఇదైతే మనకి. Next green, Lux green colour అండి. అదే రమా గ్రీన్, లక్స్ గ్రీన్ అంటారు కదా, అలా వస్తుంది. ఇదిగో ఇది కూడా మనకి చక్కగా ఇట్లా వర్క్, ఇది మనకి ప్రింట్ స్టైల్ వస్తుంది, బాందిని డిజైన్. వా, వైట్ బ్లూ వైన్ పింక్ భలే ఉంది సారీ అయితే. నెక్స్ట్ ఇగో చూడండి డాన్సింగ్ డాల్స్ డిజైన్ లో చాలా బాగుంది బార్డర్, డిఫరెంట్ గా అయితే వస్తుంది. ఓకే, హాఫ్ సారీస్కి ఏంటంటే ఇది మనం can can పెట్టించేసి స్టిచ్ చేస్తే బాగుంటది. లంగా ఓణికి బుట్ట బొమ్మలా వస్తారనమాట. అంటే డిజైన్ అనేది బాగా హైలైట్ అవుతుంది ఇది.
ఫ్యాన్ ఆపితే ఉండలేకపోతున్నామండి. సో అందుకే ఫ్యాన్ బంద్ చేయలేదు ఇవాళ. ఇదిగో సో చూడండి ఎంత హెవీగా అయితే ఉందో, చాలా బాగుందన్నమాట. చక్కగా డాన్సింగ్ స్టైల్ డాల్ డిజైన్ తోనే అగో సింప్లీ సూపర్ బండి అయితే. ఇది చూడండి ఒకసారి అదిగో. సో చాలా బాగుంది కలెక్షన్. సో ఇదే తమ్నైల్ కూడా పెట్టేస్తా. మంచి బ్రైట్ గా పడింది సారీ అయితే. ఉండడం కూడా అలాగే ఉందండి. ఈవెన్ బయట కూడా మనకి ఎగ్జాక్ట్ కలరే వస్తుంది. ఒక లైట్ స్కై బ్లూ తప్ప రిమైనింగ్ అన్ని కలర్స్ యాజ్ యూజువల్ వస్తాయండి మనకి. ఇంకా అది మొత్తం ఒక బిట్ ఓవరాల్ గా మీకు అదిగో పెద్దదే వచ్చినట్టుంది ఇది మొత్తం ఏకండి ఒకటి. అండ్ మళ్ళీ ఓకే పళ్ళు సపరేట్ వచ్చింది, ఇది పళ్ళు బ్లౌజ్.
ఒకటే బిట్. శారీ 6 మీటర్ వచ్చిందంట.
ఓకే సారీ 6 మీటర్ మళ్ళీ బ్లౌజ్ అదిగో.
బ్లౌజ్ వస్తుంది.
సో అంటే ఇది 2+4 వచ్చినట్టుంది మేబీ.
3 + 4 4 2 వచ్చినా 2 మీటర్ల పల్లో వస్తుంది.
ఓకే పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్.
అది జాయింట్ అనేది ఇక మనం చెప్పలేము. అది
సో అందుకే ముందే మెన్షన్ చేస్తున్నారు జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది అని, క్లియర్ గా వినండి. ఇలా మనం one by one colour chart and designs అయితే చూసేద్దామండి. చక్కగా చెక్స్ స్టైల్, బాందిని స్టైల్, చిన్న చిన్న షిబోరిలోని ఇది ఒకసారి కొత్తగా చక్కగా తులిప్స్ విత్ లైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. డిఫరెంట్ గా మనకి అంటే ఆ లీవ్స్ గానీ అది కూడా డిజైన్స్ చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉంది. సో ఇది కూడా మనకి 3 కలర్ చార్ట్ లోని చాలా డిఫరెంట్ గా అయితే వచ్చాయండి. కానీ జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తది, క్లియర్ గా వినండి. మెన్షన్ చేసే సేల్ చేస్తున్నా, మళ్ళీ ఎగ్జాక్ట్ గా కుర్చీలకు వస్తుందా సార్ సో చెప్పలేదు అనద్దు, క్లియర్ గా చెప్తున్నా. వావ్, చూడండి మిడిల్ లో గోమాత డిజైన్, బాందిని స్టైల్, మళ్ళీ మనకి గోమాత డిజైన్, గ్రీన్ లెవెండర్ చాలా బాగుంది కలర్. ఇగో చూడండి డిఫరెంట్ గా ఉందో అదిగో. సో చాలా డిఫరెంట్ స్టైల్ వచ్చిందండి. కానీ ఏదైనా ఇంకా ఒకటే ప్రైస్ అన్నమాట. ఇదైతే మనకి బ్లౌజ్ చక్కగా 3 కలర్ లో డిఫరెంట్ గా మనకి ఏంటంటే ఆ బ్లూ గానీ పింక్ గ్రీన్ ఏ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. 160 ప్రైస్ కూడా మంచి ఛాలెంజింగ్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. ఇంత హెవీ వచ్చినా కూడా ఇంకొకటే ప్రైస్ అన్నమాట. సో బండిల్ టు బండిల్ చూద్దాము. కలర్స్ కూడా మనకి చాలా కలర్స్ డిజైన్స్ లో అయితే ఇచ్చారండి. ఎల్లో స్పెషల్ కూడా ఉన్నాయి. కోలాటానికి దానికి చాలా మంది ఎల్లో అడుగుతారు అమ్మాయిలకి లంగా ఓణీలు అలా కుట్టించడానికి. సో కట్ కాన్సెప్ట్ కాబట్టి మనకి తక్కువ బడ్జెట్ లో వస్తాయి. Yellow, cream and Lux green colour combination 3 step లోని. మళ్ళీ ఇది మనకి ఆ బ్లూ కి పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగా కనిపిస్తుంది తెలుసా నిజంగా. ఇది వచ్చేసరికి మనకి ఇంక్ బ్లూ కి ఇలా పింక్ లో అయితే ఇస్తున్నారు. సో చాలా బాగుంది. నెక్స్ట్ మెరూన్ రెడ్ కాంబినేషన్ కి గ్రీన్ అండి. ఇంకో పికాక్ బ్లూ కి pink colour combination. Next green colour కి ఇలా మనకి సిల్వర్ బోర్డర్ అయితే ఇస్తున్నారు.
గ్రే కలర్ కాంబినేషన్ బాగుంటది. వావ్! ఆరెంజ్ విత్ పింక్, అది కూడా బాందిని స్టైల్ డిజైన్ అండి. భలే ఉంది తెలుసా! Orange and pink combination. So చాలా బాగుంది. నెక్స్ట్ ఇందాక మనం ఆల్రెడీ ఇందులో 2 కలర్ చార్ట్ చూసాం. అండ్ ఇది వచ్చేసరికి వన్ మోర్ కలర్ అండి. థర్డ్ కలర్ అన్నమాట ఇలా మనకి. సో ఇలా మీరు వన్ బై వన్ చూస్తుంటే డిజైన్స్ మారుతుంది. ఇది కూడా ఇంకొక డిజైన్. ఆల్మోస్ట్ చాలా వరకు మనకి కొత్త డిజైన్స్ తో అయితే వస్తున్నాయి మనకి బండిల్స్ టు బండిల్స్ అనేది. సో అందుకే ఎప్పటి వీడియో అప్పుడే ట్రెండింగ్ అండి. కలెక్షన్ అయితే ఇప్పుడు అప్పుడు ఉంటాయి అని అయితే మనం చెప్పలేము. సో ఎప్పటికప్పుడే మనకి చక్కగా ఛాలెంజింగ్ గా చాలా బాగా అయితే వస్తాయి సరికొత్త డిజైన్స్ అండ్ స్టైల్స్ లోని. ఆ గ్రీన్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గ్రీన్స్ ఉన్నాయో మనకి. పింక్ పీచ్ కలర్ లో కూడా చాలా స్టైల్ అయితే వచ్చింది, బాగుంది. సో ఇట్లా వన్ బై వన్ ఇది కూడా మనకి చక్కగా ఇట్లా 3 డిఫరెంట్ కలర్ అంటే బాటిల్ గ్రీన్, ఇంక్ బ్లూ, పెసర్ గ్రీన్, మళ్ళీ డార్క్ బ్లూ కాంబినేషన్ కి ఆ కంచి బార్డర్. ఇది కూడా చూడండి రేడియం గ్రీన్ తో అయితే హైలైట్ చేస్తున్నారు మనకి ఆ క్రీమ్ కలర్ కాంబినేషన్ తోని. ఇలా 3 కలర్ చార్ట్ వి కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి కానీ మారుతుంది, అదే కలర్స్ అయితే మారుతున్నాయి. సో హ్యాపీగా అయితే చూడండి ఇక్కడ మీరు కలర్ చేంజ్ అవుతున్నాయి, అంటే ప్యాటర్న్ ఒకటి డిఫరెంట్ కలర్స్ అన్నమాట. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా వచ్చి అయితే తీసుకోండి కలెక్షన్, ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్ లో అయితే వస్తుంది కలెక్షన్. వావ్, ఇది కూడా బాగుంది. సో ఫుల్ గా మనకి చక్కగా ఫుల్ ఫ్లోరల్ స్టైల్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా ఏంటంటే మనకి గ్యాప్ బార్డర్ స్టైల్ బిట్వీన్ లో కూడా డిజైన్ అయితే హైలైట్ చేసేసారండి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, ఇగో గ్యాప్ బార్డర్ స్టైల్ అసలు చాలా బాగుంది. సారీ అయితే ఓవరాల్ లుక్ కూడా మీకు సూపర్ అయితే ఉంది. ఇలా ఏ బండిల్ కి తగ్గట్టు ఆ బండిల్స్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి అన్నమాట డిజైన్స్ అయితే. ఇవి 2 ఉన్నాయి మేబీ I think, అంటే ఇప్పుడు నేను చూసిన వరకు మేబీ డిజైన్ మారుతుందేమో తెలియదు. సో బాగానే స్టైల్ మీద మనకి బుట్టీస్ అండ్ బార్డర్ అయితే డబల్ బార్డర్ స్టైల్ వస్తుంది. ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా అయితే స్క్రోల్ అవుతూనే ఉందండి. సో ఆ నెంబర్ కి అయితే పింగ్ చేయండి. ఏ రంగుకి అదే సూపర్ ఉందన్నమాట. ఇది కూడా ఇగో ఇలా వస్తుంది. ఓకే, అది border. So overall sari design ఇది వస్తుంది. అండ్ బార్డర్ అనేది మనకి డబల్ లో ఇచ్చేది ఈ స్టైల్ వస్తుంది. డిఫరెంట్ గా ఉంది. లైన్స్ లోని చాలా డిఫరెంట్ గా వచ్చింది ఇది. ఒకసారి చూడండి, ఇదేమో పళ్ళు పట్టండి ఒకసారి ఫుల్ గా చూడండి. అదే బాగుంది అదిగో. ఓకే, సో మిడిల్ డిజైన్ స్టైల్లోని అసలు ఈ డిజైన్ మనం ఇంతవరకు చూడలేదండి. ఈసారి బండల్స్ లో వచ్చిందనమాట. అసలు భలే హైలైట్ అయితే ఉన్నాయి. కలర్ డిజైన్ అయితే మనకి చాలా బాగుంది. ఫుల్ హైలైట్ మిడిల్ డిజైన్ స్టైల్లోనే వస్తుంది. పళ్ళు పాటు ఒక పీస్ వచ్చింది అండ్ ఇంకొకటి కట్టుకుంటే వీటి లుక్ చాలా బాగుంటుంది. ఈవెన్ హాఫ్ సారీకైనా సరే మిడిల్ లో అది ఎలివేట్ అవుతుంది కదా, సో can can వేయించుకుంటే బాగుంటది. ఇది ఒక బిట్.
Blouse. Okay. And one more yellow and red combination. ఇది కూడా bandhani grey and blue combination. ఇది కూడా మనకి మిడిల్ గ్యాప్ బోర్డర్ స్టైల్ స్టెప్స్లో చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే వస్తున్నాయి కలెక్షన్. సో ఒక్కొక్క బండిల్లో ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇది కూడా మనకి ఏంటంటే నేటివిటీతో ఇస్తున్నారు ఆర్ట్ అనేది. సో ఫుల్గా మనకి ఏంటంటే ఒక విలేజ్ నేచర్ అంతా కూడా థీమ్ తోనే బాగుంది, డిఫరెంట్ స్టైల్. ఇది కూడా సేమ్ స్టైల్ డిఫరెంట్ కలర్ వస్తుంది విలేజ్ థీమ్ కాన్సెప్ట్లో. అదిగో ఇది వచ్చేసరికి వైట్. ఇది కూడా మనకి డిజైన్ ఫుల్ కలంకారీ స్టైల్ వస్తుంది. Gap border style with bead work వస్తుంది. సీక్వెన్స్ అనేది చిన్న సీక్వెన్స్ వర్క్ బార్డర్కి. కానీ బార్డర్స్ అయితే ఆల్మోస్ట్ అన్ని కూడా మనకి కంచి బార్డర్స్ అనండి. ఈ రోజు స్పెషల్ అంతా మనకి సో డోలా Kanchi border cut sari collection అన్నమాట. జాయింట్ ఎక్కడికైనా వస్తది, క్లియర్గా వినండి. చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం. జాయింట్ ఎక్కడైనా రావచ్చు కాబట్టి ఇంత తక్కువ బడ్జెట్. యాక్చువల్గా ఈసారి రేట్ అయితే పెంచాలి కానీ ఏం పెంచలేదు. సేమ్ ఆ 160 కాస్ట్కి ఇచ్చేస్తున్నారండి. ఎందుకంటే అన్ని బార్డర్స్ కూడా కంచి బార్డర్స్ వచ్చాయి. ఈ రోజు మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూసినట్లయితే మటుకు ప్రతి చీర కూడా మంచిగా హెవీ కంచి బార్డర్స్ వస్తున్నాయి, జరీ బార్డర్స్ అనేది. అసలు కలర్లు డిజైన్లు కూడా కొత్త కొత్త కలర్స్ అన్నమాట. ఇప్పుడు గోమాత కాన్సెప్ట్లో చూస్తున్నారు. ఇది ఒక కలర్, చీకు colour combination with green. Border కూడా మంచి హెవీ బార్డర్స్ ఇచ్చారు. అండ్ ఇది సేమ్ స్టైల్లోనే ఇక్కడ మనకి లైట్ వైలెట్ కలర్ వచ్చింది. ఇదిగో ఇది మళ్ళీ ఇంకొకటి సర్కిల్స్, మళ్ళీ బ్యాక్ డ్రాప్ డిజైన్, దానికి లైన్స్ సేమ్ స్టైల్లోనే one more wine with mustard yellow combination. Next red with Lux green with gap border style అండి. లైట్ గ్రీన్ అయితే వస్తుంది మనకి. Yellow combination with heavy border. అసలు చూడండి ఇదిగో నా దగ్గర ఎట్లా అంటే కతాన్ అయితే ఉంది, సేమ్ ఇంతే బార్డర్ వస్తుంది అనమాట. ఎల్లో కాంబినేషన్ అసలు భలే ఉంది సారీ కలర్ కాంబినేషన్ అయితే. చెప్తున్నాను కదా ఇప్పుడు ఎల్లో లెహంగాస్ లాంగ్ ఫ్రాక్స్ కూడా థీమ్కి డాన్స్కి కానీ కోలాటానికి అడుగుతున్నారు. సో అట్లా మీ గ్రూప్ టైప్ ఒకే కలర్ డిఫరెంట్ డిజైన్స్ కావాలి అన్న కూడా హ్యాపీగా విజిట్ చేసి తీసుకోండి. చాలా కలెక్షన్ ఉంటాయి, దట్టు తక్కువ బడ్జెట్లో ఇస్తారు మనకి ఇక్కడ. మన కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్ అండి. సో మనం ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేసామంటే మన నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది అయితే కౌంట్ చేయలేదు ఎన్ని అని. ఈసారి కౌంట్ చేసి సో నెక్స్ట్ వీడియోలో కౌంట్ నెంబర్ అయితే నేను చెప్పేస్తాను ఎన్ని వీడియోస్ అయ్యాయి ఇప్పటి వరకు మనకి. చూడండి అసలు దేనికి అదే హైలైట్, దేనికి అదే హైలైట్ అన్నమాట. అసలు ఫుల్ కలంకారీ మన స్టైల్. సో ఇగో ఇట్లా డిఫరెంట్ అండ్ ఇది ఇంకొక different style design, classical dancers తోని ఫ్లోరల్ కాన్సెప్ట్. ఇంకా ఇట్లా maroon white combination, red maroon చాలా బాగుంది.
ఇంకొక దానిని మించి ఒకటి అనేటట్టుగా ఉందన్నమాట కలెక్షన్ అయితే. చాలా సింపుల్ అండ్ సూపర్ అయితే ఉన్నాయి. హెవీ సింపుల్ అని నేను చెప్పను, హెవీగా కూడా ఉన్నాయి దేనికదే. సో ఇట్లా చూసే కొద్దీ మనకి కలెక్షన్ అయితే బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయి. సో చూడండి అసలు ఇలాగ మనకి బండిల్స్ టు బండిల్స్ అండి కలెక్షన్. ఈ బండిల్ కి 30 60?
30.
30 చీర వస్తది. ఓకే.
ప్లస్ కూడా మనకి అన్ని హెవీ బార్డర్స్ కూడా బార్డర్స్ వస్తుంది.
సో
కొత్త డిజైన్.
ఓకే. అదే ప్రతివి చాలా కొత్త ఉన్నాయి. ఇందులో కూడా చూడండి అసలు.
ఇది లేదు అంటానికి ఏది లేదు, అన్ని ప్రతిదీ ఉన్నది.
ఓకే.
ఆల్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా మంచిగా మల్టిపుల్ ఒక
30 డిజైన్స్, 30 కలర్స్.
ఏది రిపీటెడ్ లాగా రాదు బండిల్లో మనకి. ఓకే.
బండిల్లో రాదు.
అయితే బాగుందండి. రీసెల్లర్స్ ఎవరైనా సరే అలా మీరు బండిల్ కావాలన్నా బండిల్ వేసేస్తారు. సో ఇట్లా మనకి అన్ని కూడా బండిల్స్ ఉంటాయి. అవన్నీ కూడా సర్ది పెట్టి మళ్ళీ మనకి ఇట్లా వీడియోస్కి అయితే ప్రెజెంట్ చేస్తారండి. నిజంగా జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. క్లియర్ గా మెన్షన్ చేశాను, వినండి. సో విని నచ్చిన హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. సో ఓన్లీ 160 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటది అనమాట. మనకి సిఓడి ఆప్షన్ అనేది అయితే ఉండదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్ గా రావచ్చు. ఎక్కువ తీసుకుంటాం అనుకునే వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి నచ్చినవన్నీ పింక్ చేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.